అందరికీ నమస్తే. BHARAT ITIHAS YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులారా, ఈరోజు మా ఫ్రెండ్ అయినటువంటి హుసేనప్ప ఫ్రమ్ బ్రహ్మకుమారి. సో బ్రహ్మకుమారి ఈయన మాకు ఒక వీడియో పంపించాడు. సో ఒక గురువులతో బ్రహ్మకుమారులు కూర్చొని మాట్లాడుతున్నారు. మరి వాళ్ళు సమాజాన్ని, మనుషుల్ని అందరినీ ఏ దృష్టితో చూస్తున్నారు, మన మనుషుల్ని మళ్ళీ కామాన్ని ఎలా అవమానిస్తున్నారో చూసి మన కౌంటర్ ఏదో ఆ మాటలకు కౌంటర్ పెడదాం. మరియు మా కొన్ని ఆ బ్రహ్మ కుమారులు అనే మేధావులు చెప్పే మాటలకి మాకు కొన్ని ప్రశ్నలు అడగదాం. మరి ఆ ప్రశ్నలకు సమాధానం వస్తుందో లేదో తెలియదు, కానీ మనం మన సత్తా ఏంటో చూపిద్దామా? చలో వీడియోలోకి వెళదాం. వీడియో చూసి మళ్ళీ మనది ఏముంది పెడదాం. ఠీకే. బా రామ బ్రహ్మకుమారులు, సౌందర్యవతులు, కుమారులు, బ్రహ్మ కుమారులు, కామాన్ని జయించిన కుమారులు, కామంతో పుట్టిన వాళ్ళకి రాకెట్టి అన్నయ్య అని పిలిచే కుమారులు. కామాన్ని ద్వేషిస్తారు. మరి కామంతో పుట్టిన అన్న అన్నలకి రాకి కట్టి అన్నయ్య అంటారు. మరి కామంతో పుట్టి కామాన్ని ద్వేషించినప్పుడు కామంతో పుట్టుకుని వచ్చిన మగవాళ్ళని రాకట్టి అన్నయ్య అని పిలవకూడదు కదా. వాళ్ళు కామం ఉంటే పుట్టుకుని వచ్చారు కదా. అవునా ప్రేక్షకులారని అడిగేది? సో ఇలాంటివి ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. వాళ్ళ చెప్పేదానికి మన కౌంటరు మన ప్రశ్నలు ఉంటాయి. చలో వీడియోలు వెళ్దాం.
ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనకి చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. ఎందుకంటే చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి, జాతీయంగా అంతర్జాతీయంగా ప్రఖ్యాతిగాంచినటువంటి బ్రహ్మకుమారి సంస్థ నుంచి
ఏమన్నావయ్యా? జాతీయ మరియు అంతర్జాతీయంగా ప్రఖ్యాతి పొందినటువంటి అలా అయితే కరోనా వైరస్ కూడా జాతీయంగా మరియు అంతర్జాతీయంగా ఫుల్ ఫేమస్గా ప్రఖ్యాతి పొందింది. మళ్ళీ అది మంచిదేనా? అవునయ్యా గురువు చెప్పు. జాతీయంగా అంతర్జాతీయంగా ప్రఖ్యాతి పొందింటే గొప్పదైపోతుందేమయ్యా? చెప్పయ్యా. కరోనా వైరస్ కూడా జాతీయంగా అంతర్జాతీయంగా చాలా వేగంగా ప్రఖ్యాతి పొందింది. అయితే మరి అది గొప్పదైపోతుందా? ఇది అంతే.
ఆ సంస్థకి తెలంగాణ, హైదరాబాద్ యూనిట్లకి బాధ్యులుగా ఉన్నటువంటి పెద్దలు మన వారిని వారి వారి సంప్రదాయం ప్రకారం సోదరీమణులు అని అనాలి.
అంజలి గారు, అలాగే ఉమారాణి గారు, వారిద్దరు కూడా ఇక్కడికి విచ్చేసారు. ఇవాళ ఖాన్
కాదయ్యా స్వామీజీ, ప్రశ్నలు అడిగింది ఎక్స్ బ్రహ్మకుమారి మైథిలి చెల్లెలు మరియు లలిత్ కుమార్ గారు. వాళ్ళ ప్రశ్నలు ఏంటంటే వాళ్ళని పిలిచి మీడియా ముందు ఆన్లైన్గా ఒక డిబేట్ చేయాలి. వాళ్ళ ప్రశ్నలు ఏమున్నాయో అడగండి, మీ ప్రశ్నలకు మేము నిజంగా సమాధానం చెప్తామని కలిసి వాళ్ళని కదా పిలవాల్సింది. మీ దగ్గరికి ఎందుకు వచ్చారయ్యా? ఏమైనా అర్థం ఉందా నీకు? ఇది సమంజసంగా ఉందా? వాళ్ళు మీ దగ్గరకు వచ్చారు కదా, వచ్చేసారంట ఉందా? మీరు చూడమ్మా, మేమేమి నేను ప్రశ్నలు అడగలేదు, మేము మీ సంస్థ గురించి మాట్లాడలేదు. బ్రహ్మకుమారి, ఎక్స్ బ్రహ్మకుమారి మైథిలి చెల్లెలు మరియు లలిత్ కుమార్ గారు మాట్లాడారు. సో వాళ్ళకి చెప్పండి అమ్మా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మరి ఏమన్నది మీడియా ముఖాంతరం ఆన్లైన్ డిబేట్లో మీకు రెండు ఒక చైర్లు వేస్తారు, కూర్చొని వాళ్ళు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పండి అమ్మా అని చెప్పాలి. మీరు మీరు మైథిలి చెల్లెని పిలిచాను, వీడిని పిలిచాను, ఎవరో అయ్యా నువ్వు? నిన్నేమైనా అన్నామా? నిన్ను అడిగామా మేము? నీవేదో ఆశ్రమానికి పెద్ద గురువు అనుకుంటాను, సో నిదానికి వచ్చారు. మరి వచ్చే ముందు తెలంగాణ హైకోర్టులో కేసు ఎందుకు వేశారా వాళ్ళు? ఆ కేసు అయ్యే ముందుకే నీ నీ దగ్గర రావచ్చు కదా, కేసు ఎందుకు పెట్టారు వాళ్ళు?
అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్కి, మన కల్సా స్ఫూర్తి ఆశ్రమానికి వచ్చారు.
ఏంటయ్యా గఫర్ ఖానా అంటే మీ పేరు గఫర్ ఖానా అంటే నీ ముస్లిమా? మళ్ళీ మీరు ముస్లిం దగ్గర ఎందుకు వచ్చారా వాళ్ళు? వాళ్ళు ముస్లిం కూడా ఆశ్రమం పెట్టారు ఈ మధ్య, ఈ నాకు తెలియదులే. అంటే ఇక్కడ నుంచి కూడా అటాక్ ఉందన్నమాట సనాతన ధర్మంకి. చెప్పు.
తర్వాత ఈ యొక్క ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ భవన్కి విచ్చేశారు.
విన్నారా ప్రేక్షకులరా, ఈ సాధు వేషంలో ఉన్నాడు ఏం చెప్తున్నాడు? గఫార్ ఖాన్ అబ్దుల్లా, గఫార్ ఖాన్ అబ్దుల్లా ఆశ్రమం అంట. అంటే ఈయన ముస్లిం అనమాట. ఒక సాధువు అయి ఉండి ముస్లిం పేరు పెట్టుకున్నాడు, ముస్లిం అనమాట. ఏమన్నా వీడు కూడా ఆశ్రమంలో పెట్టుకేసి హిందువుల్ని ఏమారుస్తున్నారు అనమాట. ఎలాగైతే బ్రహ్మకుమారులు ఏమారుస్తున్నారో హిందువుల్ని, అలాగే ఈ ముస్లిమ్స్ కూడా ఆశ్రమం పెట్టుకుని సాధువులు వేషం వేసుకుని సో హిందువుల్ని మోసం చేయడానికి ఇదొక దారి అనమాట వీళ్ళకి. అర్థమైందా? సో జాగ్రత్తగా ఉండండి. చెప్పురా.
మేము చాలా సంతోషపడుతున్నాం. దీని యొక్క నేపథ్యాన్ని నేను రెండు మాటల్లో చెప్దామని అనుకుంటున్నాను. ఇదంతా కూడా మన వీక్షకులకు తెలిసినటువంటి విషయమే. గత డిసెంబర్ చిట్ట చివర రోజుల్లో జరిగినటువంటి హైదరాబాద్లో జరిగినటువంటి ఈ బుక్ ఎగ్జిబిషన్ ఏదైతే ఉన్నదో బుక్ ఫేర్, ఈ బుక్ ఫేర్లో బ్రహ్మకుమారులకు సంబంధించినటువంటి స్టాల్ పైన, అదేవిధంగా వేరే వీక్షణం అనేటువంటి వేణుగోపాల్ గారి స్టాల్ పైన మనకి దాడి జరగటం, హిందూ మతోన్మాద తీవ్రవాద సంస్థలకు చెందినటువంటి వారు దాడులు చేయటం.
ఒరే వెధవా, నువ్వు హిందూ కాదేంట్రా? నువ్వు హిందూ మతోన్మాదులకు చెందిన వారు అంటున్నావు కదా, హిందూ మతోన్మాదులు ఏమరా వాళ్ళు? అంటే ధర్మం గురించి కొన్ని అనుమానాల గురించి ప్రశ్నలు అడిగితే వాళ్ళ మతోన్మాదులా? అంటే ప్రశ్నలు అడగకూడదురా ఎవరిని? నువ్వు సాధువు అయిపోయావురా లేటని నా బూతులు వస్తున్నాయి నీకు నీ మాట్లాడే మాటలకి. ఏందిరా నా మతోన్మాదులు దుష్టశక్తులా? మీరెవర్రా? మీరు మతోన్మాదులు కాదా? ప్రశ్నలు అడుగులంతా మతోన్మాదులా? చూసారా ప్రేక్షకులారా, ఇలాంటి సాధు వేషం వేసుకుని మన హిందూ ధర్మం కోసం పోరాడుతున్న వాళ్ళని విమర్శించే ఇలాంటి నీచులు సాధువులు ఉన్నంత వరకు జాగ్రత్తగా ఉండు ఉండండి హిందువులారా, అర్థమైందా? ఇలాంటి వాళ్ళని ఎండగట్టాలి, ఏరగట్టాలి, మర్చిపెట్టాలి, అర్థమైందా? చెప్పు, ముందు చెప్పు సాధు.
ఈ ఈ దాడిని మనం Hindus for plurality and equality సంస్థ తరఫున నేను, అధ్యక్షులు సాధు త్రినాథ్ దాస్ గారు దాన్ని ఖండిస్తూ ప్రకటన విడుదల చేయడం అనేటువంటి జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మొన్న ఆరవ తారీఖు జరిగినటువంటి సనాతన కాహళి అనేటువంటి మన నెల నెల Hindus for plurality and equality సంస్థ తరఫు నుంచి జరుగుతున్నటువంటి ఆధ్యాత్మిక ప్రసంగాల పరంపరలో భాగంగా మొన్న ఆరవ తారీఖు జరిగినటువంటి ఈ జనవరి ఆరున మన ఎడ్లపల్లి మోహన్ రావు గారి ప్రసంగం, గీతా ప్రసంగం జరుగుతున్నటువంటి రోజున ఈ విషయాల్ని నేను మన మిత్రులందరికీ చెప్పడం, దానికి సంబంధించినటువంటి వీడియో కూడా జై భారత్ మూవ్మెంట్ ఛానల్ అప్లోడ్ చేయడం, దానిపైన ఈ చర్చోపచర్చలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ బ్రహ్మకుమారి సోదరీమణులు, మిత్రులు వారంతా రావడం అనేది చాలా సంతోషంగా, చాలా ప్రత్యేకమైనటువంటి దినంగా మేము చూస్తున్నాం.
సాధు, బ్రహ్మకుమారులందరూ నీ దగ్గరకు వచ్చారా? ఎందుకు వచ్చారు? వాళ్ళే వచ్చారా, నువ్వు పిలిచావా? పోనీ నీ దగ్గరికి ఎందుకు వచ్చారు? లలిత్ కుమార్ని మళ్ళీ మైథిలి చెల్లెల్ని పిలవచ్చు కదా, వాళ్ళకి ఫోన్ చేసుకేసి మేము వస్తున్నామయ్యా, మళ్ళీ వేదిక రెడీ చేయి మాట్లాడదాము, మీ ప్రశ్నలు ఏమున్నావో మీ ప్రశ్నలు మేము సమాధానం చెప్తాము కలిసి వాళ్ళకి చెప్పాలి కదా. నీ దగ్గరికి ఎందుకు వచ్చారు? ఓహోహో, మీ బ్రహ్మ బాబా గాడు ముస్లిము, నువ్వు ముస్లిం కాబట్టి మీకు మీకు అడ్జస్ట్మెంట్ అంతా ప్రేమ ఉంటుంది కదా, అందుకోసం నీ దగ్గరకు వచ్చారు కదా. సరే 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 చెప్పు.
దీనికి కారణం ఏమిటంటే నేను కొన్ని విషయాలు చెప్పేది ఈ యొక్క అంటే మనం డీటెయిల్గా వెళ్ళ వెళ్తే ఈ విషయంలోకి బ్రహ్మకుమారిస్ బుక్ స్టాల్, ఈ బుక్ స్టాల్ పైన అంటే నేను గతంలో పేరు తీయలేదు, వారు మైథిలి అనేటువంటి సోదరిమణి ఫార్మర్ మైథిలి అని చెప్తారు, ఆమె రావటం అక్కడ వీరి బుక్ స్టాల్ నిర్వాహకులకి ఆ బుక్ స్టాల్ కార్యకలాపాలు కూడా ఆటంకం కల్పిస్తూ, ఇది మీరు ఇక్కడ చేయడానికి వీల్లేదు, మీరు అసలు మీ ఏ రకమైనటువంటి కార్యకలాపాలు చేసినా మేము అడ్డుకుంటాము అని చెప్పడం, ఈ విషయం బుక్ స్టాల్ ఆ బుక్ ఎగ్జిబిషన్ యొక్క నిర్వాహకులు అలాగే లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి పోలీసులు కూడా వచ్చినప్పటికి కూడా చల్లారని విధంగా ఉండడం, ఇదంతా కూడా బయట ఒక వీడియో రూపంలో వారి ఛానల్స్లో రావటం, అది చూసి ఇది చాలా అన్యాయం అనేటువంటి పద్ధతిలో మనం ఖండించడం అనేది జరిగింది.
ఏమయ్యా గఫర్ ఖాను, బుక్ స్టాల్లో మైథిలి చెల్లెలు వచ్చిందా? మైథిలి చెల్లెలు ఎక్కడ వచ్చిందయ్యా? ఆడ వచ్చింది లలిత్ కుమార్ అన్న అన్న వచ్చాడు అక్కడ. ఆ బుక్ స్టాల్లో ఉన్న వేణుగోపాల్కి బ్రహ్మకుమారి గురించి, వాళ్ళు చేస్తున్న ప్రచారం గురించి, వాళ్ళు అమ్ముతున్న పుస్తకాల గురించి కొన్ని ప్రశ్నలు అడిగాడయ్యా. ఏ ప్రశ్నలు అడగడం హక్కు కాదా ప్రజలది? ఆ ప్రశ్నలకి చెప్పండి. నువ్వు ఒక ఒక వస్తువుని మార్కెట్లో అమ్ముతున్నావు అంటే దాని గురించి ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్క నాగరికునికి ఉంటుంది. గఫర్ ఖాన్, అవునా కాదా? రాజ్యాంగం ప్రకారం. అలా ఆయన ప్రశ్నించాడయ్యా. దాడి చేసి అంటావే, దాడి చేసిన దాడి అంటే ఏంటి? వాళ్ళని కొట్టడం, హింసించడం, దాన్ని దాడి అంటారు. వాళ్ళు వాళ్ళని కొట్టి హింసించారా? వీడియో చూపిస్తావా? వాడు వేణుగోపాల స్వామిని బుక్ స్టాల్లో మన లలిత్ కుమార్ అన్నయ్య గారు ప్రశ్నలు అడిగారు. ఆ ప్రశ్నలకి సమాధానం కరెక్ట్ చెప్పలేక తలమలాడిపోయాడు వాడు, వేణుగోపాల్ అనేవాడు. ఏ మీరు ఆశ్రమంకి రండి, సెవెన్ డేస్ కోర్సు రండి అంట. సెవెన్ డేస్ కోర్సు రావాలి, ఎందుకు రావాలా మేము? ఆ సెవెన్ డేస్ కోర్సు అంటే నీ ఆశ్రమంలో నువ్వు కూర్చోవాలి. ఎవడికి కావాలో వాడు మీ ఆశ్రమంకి వస్తాడు. మార్కెట్లో దుకాణం తెరవకూడదు కదా. మా మార్కెట్లో దుకాణం తెరిచావంటే నీకు అడిగిన వాళ్ళకి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం ఉంటే మాత్రం సమాజంలో దుకాణం తెరవాలి, లేకపోతే మూసుకుని నీ ఆశ్రమం కూర్చోవాలి. కావాల్సిన వాడు ఆడికి వచ్చి కొనుక్కుంటాడు. ప్రేక్షకులారు అవునా కాదా చెప్పండి, కామెంట్లు చేయండి. చెప్పు స్వామి గఫర్ ఖాన్ చెప్పు.
మరొక విషయాన్ని కూడా చెప్తాను నేను. దీంట్లో విషయం పైన అభ్యంతరం తప్పితే మా వరకు మాకు మైథిలి గారి పైన కానీ వారి హస్బెండ్ కాంత్రీసా గారితో కానీ మాకు వ్యక్తిగతంగా ఎటువంటి తగాదా లేదు. వారి పట్ల మాకు ఇద్దరికి పట్ల కూడా గౌరవమే ఉన్నది. ముఖ్యంగా నేను ఈ మాటలు ఇప్పుడు చెప్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే మైథిలి గారు జై భారత్ మూవ్మెంట్కి సంబంధించినటువంటి అనేక వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. ఒక వాట్సాప్ గ్రూప్లో ఒక ఆడియో సందేశాన్ని వారు పెట్టారు. అది నేను కూడా వినడం అనేది జరిగింది. మా సంస్థలో కూడా అందరం విన్నాము. వారి దాంట్లో చెప్పింది ఏమిటంటే, మీరు మాతో కూడా మాట్లాడండి, అందరూ మాట్లాడిన తర్వాత మా మా వర్షన్ కూడా మీరు తీసుకోండి అని వారు చెప్పారు. మేము ఆమెతో మాట్లాడడం అనేది జరిగింది. అమ్మ మీరు రండి, మీ వెర్షన్ కూడా మేము తీసుకుంటాము, మాకేం అభ్యంతరం లేదు. మీరు చేసినటువంటి పని ఏదైతే ఉందో దీన్ని మేము అంగీకరించడం లేదు, మాకు ఉన్న అభ్యంతరం ఇది అని మేము చెప్పాము. ఇది కాకుండా వ్యక్తిగతంగా వారిపైన కానీ కాంత్రీసా గారి పైన కానీ మాకైతే ఏ అభ్యంతరాలు లేవు.
అది బ్రహ్మకుమారీస్ వైపు నుంచి కూడా చూస్తే వారు కూడా అట్లాగే చెప్తున్నట్టు కనిపిస్తున్నది. ఫార్మర్ మైథిలి అంటే ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ సంబంధించి చాలా ముఖ్యమైన విషయాలతో వారిది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ వారు నడుపుతూ రకరకాల కార్యక్రమాలు చేస్తారు. అలాగే కాంత్రేస గారు వారు స్పిరిచువల్ మ్యాటర్స్ మీద చాలా విషయాలు చెప్తూ చాలా పుస్తకాల గురించి ఆయన వివరిస్తూ ఆయన పెట్టేటువంటి దానికి ఒక ప్రత్యేకమైన ముద్ర, ప్రత్యేకమైన దానికి ఒక ఫాలోయింగ్ అనేది ఉన్నది. వారు చెప్పే ప్రతి విషయంతో నేను ఏకీభవిస్తాను నేను చెప్పడం లేదు, బట్ we have respect, మాకు గౌరవం ఉన్నది మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాల మీద. మేము
అరే గఫర్ ఖాను, మీ విషయాన్ని సాగదీయకయ్యా, టైం వేస్ట్, టైం చాలా వాల్యుబుల్ ఉంటుంది. సోది చెప్తావు ఏముందయ్యా, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు పిలిపించావు, వాళ్ళే వచ్చారా? ప్రశ్నలు అడుగు, కరెక్ట్ ప్రశ్నలు అడుగు. నీకు ప్రశ్నలు అడుగు రాకపోతే లలిత్ కుమార్ అన్నయ్యకి ఫోన్ చెయ్యి, వస్తాడు, అడుగుతాడు, సరేనా?
ఏనాడు కూడా వ్యక్తిగతంగా మీ మీద మాట్లాడే వాళ్ళం కాదు, మాకు అటువంటి ఆలోచన కూడా లేదు అనేది మీకు చెప్తున్నాం మేము. కానీ మీరు చేసినటువంటి ఆ బుక్ స్టాల్ దగ్గర మీరు చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో అది మేము తప్పు అని భావిస్తున్నాం, దాన్ని మేము ఖండించాం, ఆ ప్రకటనకు మేము కట్టుబడి ఉన్నాము. ఇది తప్ప వేరే ఏ రకంగా కూడా ఎవరినైనా ద్వేషంతో కానీ శత్రువులతో కానీ చూసేటువంటి విధానం మా దగ్గర లేదు అని చెప్తున్నాము. ఇదే విషయాన్ని వారికి చెప్పి, అమ్మ మీరు కూడా రండి, మీ వెర్షన్ కూడా మేము తీసుకుంటాం అన్నాము. వారు వస్తామన్నారు కానీ తర్వాత స్పందించలేదు. మేము వెయిట్ చేస్తున్నాము, అది బహుశా తర్వాత స్పందిస్తారేమో కూడా తెలియదు. అదేవిధంగా బ్రహ్మకుమారీస్ వైపు నుంచి కూడా త్రినాథ్ గారు గతంలో బ్రహ్మకుమారి సంస్థలో చాలా ముఖ్యులు, గీతా ప్రవచనాలను కూడా వారు చాలా ఖ్యాతి గడించినటువంటి త్రినాథ్ గారు ఈ సనాతన కాహళి ప్రసంగాల సమావేశానికి రావటం, మాట్లాడడం జరిగింది. ఆ
సాధు గఫర్ ఖాను, మీ మైథిలి చెల్లెలకి చెప్పిన తర్వాత వీళ్ళు వచ్చారా? ఏమి వీళ్ళు వీళ్ళు వచ్చిన తర్వాత మీ దగ్గరకు వచ్చిన తర్వాత మైథిలి చెల్లెలకి ఫోన్ చేశారా? మీరు మొదలు మాట్లాడుకోవాలి కదా. వీళ్ళు వస్తున్నారంటే మీకు మెసేజ్ ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళ మైథిలి పిలిపి అంటే మీకు మెసేజ్ ఇవ్వాలి, అవునా కాదా? వాళ్ళంతకు వాళ్ళు మీ దగ్గరికి వచ్చారు, వాళ్ళు వచ్చిన తర్వాత బ్రహ్మ మైథిలి చెల్లెలకి ఫోన్ చేసాము రమ్మని, వాళ్ళు వాళ్ళు స్పందిస్తారు లేదు, ముందర కూడా స్పందిస్తారు లేదు అంటే అంటే వాళ్ళని బద్నాం చేయాలనికేసి ఇది ప్లానా? ఏ మేము పిలిచాము వాళ్ళు రాలేదనికేసి పబ్లిసిటీ చేయాలనికి ప్లానా మీది? ముందు మాట్లాడుకోవాలి కదా. ఏమమ్మా చర్చకు వస్తున్నారంట, మీరు వస్తారేమో, మీరు వచ్చి అంటే మేము ఇద్దరు కూర్చోబెట్టి చర్చ చేస్తామని చెప్పాలి. నీ వీళ్ళు పిలిపించిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి పిలవడం ఏంది? మీ ప్లాన్ అర్థమవుతుందిలే పబ్లిక్. ఇప్పుడు ఎవరు వెదవలు కాదు, మేము మీరే వెదవలు, మిమ్మల్ని వెదవలు చేస్తాం మేము, అర్థమైందా?
సందర్భం కూడా వారితో మేము మాట్లాడాము. అయితే ఈ యొక్క సంస్థ తరఫున మీరు రండి, మనం మాట్లాడదామని మేము ఆహ్వానించడం అనేది జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఇవాళ తెలంగాణ హైదరాబాదు విభాగాలకి బాధ్యులుగా ఉన్నటువంటి ఇద్దరు సోదరీమణులు ఇక్కడికి రావడం అనేది మేము చాలా సంతోషపడుతున్నాం, చాలా వారిని ఆహ్వానిస్తున్నాం. అదే సమయంలో మరొకసారి గతంలో మేము ఏదైతే చెప్పామో ఈ సంస్థ పట్ల జరుగుతున్నటువంటి ప్రచారాలు చాలా
కాదయ్యా గఫర్ ఖాను, మైథిలి చెల్లెలు మళ్ళీ లలిత్ కుమార్ అన్నయ్య వీళ్ళని పర్మిషన్ తీసుకుని కదా వీళ్ళని పిలిపించాలి నువ్వు. వాళ్ళు వాళ్ళు వస్తామంటే కదా వీళ్ళని పిలిపించాలి. వాళ్ళు వాళ్ళు రానప్పుడు వీళ్ళని ఎందుకు పిలిపించినట్లు నువ్వు? అంటే వీళ్ళు వీళ్ళు మీ తప్పులు కప్పి కప్పిపుచ్చుకోవడానికి మీరు వేసుకున్న ఒక ప్రణాళిక అనమాట ఇది, అవునా? కానిలే, మీ ప్రణాళిక మీ ప్రణాళికని నేను ఎలా భంగం చేయాలో మాకు తెలుసు. మీ వీడియోకి నా కౌంటర్ ఉంటుంది, ఇది సాధ్యమైతే చూద్దాం ముందర చెప్పు.
ఆరోపణలు మీరు విమర్శలు అనేటువంటి చేస్తే మాకు అభ్యంతరం లేదు. మీరు ఆ విమర్శలకు సంబంధించినటువంటి పుస్తకాలు వేసినా మాకు అభ్యంతరం లేదు, విమర్శలకు సంబంధించిన వీడియోలు చేసినా అభ్యంతరం లేదు. కానీ సంస్థను నడవనివ్వమనేటువంటి పద్ధతిలో బెదిరింపులకు కానీ, ఆటంకాలకు కానీ, లేదా వారిపైన దాడి దాడి అనే మాటకు చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఏమంటే మీరు దాడి అని ఉపయోగిస్తున్నారే అని అంటున్నారు. మీరు అర్థం చేసుకోండి, మేము దాడి అన్నాం కానీ భౌతిక దాడి అనలేదు. దాడి వేరు, భౌతిక దాడి వేరు. ఫిజికల్ అటాక్ అండ్ అటాక్ రెండు వేరు.
ఒరే గఫర్ ఖాను, దాడి అంటే భౌతికంగా దాడి కాదు, రెండు డిఫరెన్సా? అంటే ఇప్పుడు ఆడ బుక్ స్టాల్కి వెళ్ళి ప్రశ్నలు అడగడం దాడి ఏం అది? దాడి ఎలా అవుతుందిరా? అది విమర్శించడం, ప్రశ్నించడం అంటారు దాన్ని. నువ్వు దాన్ని దాడి అంటున్నావు. మళ్ళీ నీవెలా సాధువు అయ్యావో, మళ్ళీ నీవెలా ఆశ్రమం పెట్టి నడుపుతున్నావు, మళ్ళీ కింద ఉన్న వాళ్ళకి ఎలా జ్ఞానం నేర్పుతున్నావు? ఎందుకురా మూలమవుతారు మా దేశానికి మీలాంటి సాధువులు ఆశ్రములు? జ్ఞానం పెంచుకుంటారా, జ్ఞానం జ్ఞానం పెంచుకోండి. ఏం రాదు ఈ మీ సంసారం ఆశ్రమం పెట్టుకున్న వాళ్ళందరూ అజ్ఞానులే అవుతున్నారు కదరా. ఇప్పుడు బా డేరా బాబా వాడు ఒకడు, ఆశారాం బాపూజీ ఒకడు, ఇలా శాస్త్రం పెట్టుకుని లోపల లోపల అలా ఆడపిల్లల జీవితాలు పాడేసిన ముండా కొడుకులు వీళ్ళంతా. అజ్ఞానం మీరే మీరు వెళ్తున్నారు కదరా. దాన్ని దాడి అన్నారు, భౌతికంగా దాడి వేరు, అదిగా వేరుగా దాడి అన్నారు. దాన్ని దాన్ని విమర్శించడం కూడా అని అన్నారు. నువ్వు విమర్శించడం అని చెప్తున్నావు, నువ్వెలా సాధువు అయ్యావో తెలియదు నాకు, నువ్వెలా ఆశ్రమం నడుపుతున్నావు. దాన్ని దాడి అన్నారు, విమర్శించడం అన్నారు, దాన్ని ప్రశ్నించడం అంటారు. అర్థమైందా సాధు గఫార్ ఖాన్? దాన్ని ప్రశ్నించడం అంటారు. ఆ ప్రశ్నించినప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం వాడు చెప్పాలి. అలా అయితే వాడు బజార్లో సమాజంలో దుకాణం తెరుచుకుని కూర్చోడానికి అర్హుడు. వానికి సమాధానం చెప్పలేనప్పుడు ఏ మా ఆశ్రమంకి రండి, మా ఆశ్రమంలో సెవెన్ డేస్ కోర్స్ రండి అని చెప్తుంటే ఇప్పుడు మీ ఆశ్రమంలో మీరు కూర్చోవాలి. ఎవరికి అవసరం ఉంటుందో మీ ఆశ్రమంకి వచ్చేసి కొంటారు సామాన్లు కానీ పుస్తకాలు కానీ, లేదా సెవెన్ డేస్ కోర్స్ కానీ అక్కడ వానికి కావాల్సిన వాడు వస్తాడు. మీ బజార్లో కూర్చుని ప్రచారం చేస్తున్నారు కదా, మీరు ప్రచారం చేసే మీకు హక్కు ఉన్నప్పుడు ప్రశ్నించే హక్కు మాకుంది రాజ్యాంగం ప్రకారం. గఫరు, అర్థమైందా?
చెప్పు నాయన, ముందు చెప్పు.
వేరు పదాలు. మీరు చేసినటువంటి విధానాన్ని మేము దాడి అని అంటాం, వేరే రకంగా ఏమనం. కానీ భౌతిక దాడి అనేటువంటిది వెళ్ళి కొట్టడం అవుతుంది. మీరు అలా చేసినా మేము అనలేదు, ఎక్కడ భౌతిక దాడి అనే మాట మేము వాడలేదు. మేము దాడి, బెదిరింపు ఏదైనప్పటికీ కూడా అది అభ్యంతరకరము. బుక్ స్టాల్ దగ్గర ఆ విధంగా జరగకుండా ఉండాల్సింది అనేది మా అభిప్రాయం. మీరు వేరే రకమైన విమర్శలు చేస్తే మేము దాన్ని ఏమి తప్పు పట్టం. ఒక సంస్థను మరొక సంస్థ విమర్శ చేయొచ్చు, దానికి వారు జవాబు కూడా ఇస్తారేమో, అవన్నీ వేరే పద్ధతిలో జరగాలి. కానీ జరుగుతున్నటువంటి విధానం ఏదైతే ఉన్నదో అది అభ్యంతరకరంగా ఉన్నది అని మేము చెప్తా ఉన్నాము. మా విమర్శ
అంటే వాళ్ళు రాలేదు, మీరు ఆహ్వానించి ఆహ్వానించారనమాట వాళ్ళని, అవునా? అంటే ఇది మ్యాటర్. మీరు వాళ్ళని ఆహ్వానించి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారనమాట. మీరు ఆశ్రమం పెట్టిన సాధులు మా హిందూ ధర్మంకి చెందిన వాళ్ళు, అవునా గఫర్ ఖాన్? వాడు దాదా లేఖరాజు కూడా అలీఫ్ ఖాన్ కదా, పాకిస్తాన్ వాడు, మీ వాడే కదా. మీ పేరు గఫర్ ఖాన్ కదా, వాడి పేరు అలీ అలీఫ్ ఖాన్. సో మీకు మీకు లింకులు ఉంటాయి కదా మళ్ళీ ఆశ్రమంలో అన్నీ. చాలా బాగుందిలే, చాలా బాగా ఆహ్వానించే వాళ్ళని. చెప్పు ముందు ఏం మాడతావు? నువ్వు ఎంత జ్ఞాని ఉండవు, నువ్వు ఆశ్రమంలో కూర్చుని ఋషిమునివై ఎంత జ్ఞానం ఉందో, మళ్ళీ నువ్వు చెప్పే మాటలకి నేను చెప్పే మాటలకి ప్రజలు ఆలోచించుంటారు. మళ్ళీ ఎవరు చెప్పిన దాంట్లో న్యాయం ఉంది, జ్ఞానం ఉంది అనేది ప్రజలే నిర్ధారిస్తారు, సరేనా? చెప్పు.
దానికే పరిమితం అని మరొకసారి నేను స్పష్టం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈరోజు ఈ విషయాల పట్ల, సంస్థ పట్ల ఓవరాల్గా ఇదే కాకుండా మరికొందరు కూడా బ్రహ్మకుమారి సంస్థ పట్ల రకరకాల వ్యాఖ్యానాలు, రకరకాల పద్ధతుల్లో మాట్లాడడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అంచేత ఇవాళ అంజలి గారిని, సోదరిమణి మన ఉమారాణి గారిని, వీరిద్దరిని కూడా ఇక్కడికి మేము ఆహ్వానించిన దాంట్లో మాకున్నటువంటి ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే, మన వీక్షకులకు కానీ మొత్తం అందరికీ కూడా ఏమిటి ఈ సంస్థ యొక్క కార్యకలాపాలకు సంబంధించి, ఈ సంస్థ నడుస్తున్న విధానాలకు సంబంధించి, సంస్థ సిద్ధాంతం ఏదైనా కానివ్వండి, ఏ రకమైన విమర్శలు ఉన్నాయి, దాంట్లో నిజానిజాలు ఎంత అనేది ఒక సంభాషణ రూపంగా వారిని ఇంటర్వ్యూ చేయాలనే పద్ధతిలో కూడా మేము పిలవలేదు. Hindus for plurality and equality సంస్థ తరఫున మా అభిప్రాయాల్ని వారికి చెప్తూ ఈ అభిప్రాయాలు ఇచ్చిపుచ్చుకునేటువంటి ఒక ఒక సమావేశంగా దీన్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. అంచేత వారు కూడా చెప్తారు, దానిపైన Hindus for plurality and equality యొక్క అభిప్రాయాన్ని మేము కూడా చెప్తాము. ఈ రకంగా దీనిపైన మన భవిష్యత్తులో అవసరమైతే కూడా ఇంకొంచెం ముందుకు వెళ్ళొచ్చు. ఇతర ఆధ్యాత్మిక సంస్థలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి, లేదా ఇతర ప్రజాస్వామికవాదులు కూడా ఇన్వాల్వ్ చేసి వారందరినీ కూడా భవిష్యత్తులో ఈ దేనికైనా పిలిచి ఈ కార్యక్రమం పట్ల చెప్పవచ్చు అనేటువంటిది మా మనసులో ఉన్నది. ఇది ఎవరికి వ్యతిరేకంగా కానీ, ఎవరినైనా ద్వేషించడానికి కానీ, ఎవరినైనా తిట్టడానికి కానీ, ఎవరినైనా బెదిరించడానికి కానీ ఏర్పాటు చేసినటువంటి వేదిక కానే కాదు.
మేము కూడా అంతే సాధు గఫర్ ఖాన్, మేము కూడా అంతే. ఎవరిని తిట్టడం కానీ కొట్టడం కానీ ఎవరిని ఇది చేయడం కానీ కాదు. ప్రజలకి మన హిందూ ధర్మం ఉంటూ, మన హిందూ ధర్మం ఉన్నప్పుడు మన హిందూ ధర్మాలు వేదాలు ఉపనిషత్తులు ఏం చెప్పాయో, రామాయణం, మహాభారతం, భగవద్గీత, శివపురాణాలు ఇవల్ల ఏం చెప్పినవి వాటిని వివరించి చెప్పడమే ధర్మం అంటారు. అవి వదిలేసి ఆ ధర్మాన్ని ఆ గ్రంథాల్ని వాడుకుని భగవద్గీత తప్పు రాశారు, తప్పు చెప్పారు. ఇప్పుడు ఈ ముసలోడు ఉన్నాడు కదా బ్రహ్మ బాబా, వాడు ఈ మురళి చెప్తాడంట. వీడు ఎవరు కన్యకుమారి కన్యలకి మైలో వచ్చేసి మురళి చెప్తాడంట, వాడే దేవుడు అంట, వాడే నిజ దేవుడు అంట, వాడు వచ్చి చెప్పిందే కరెక్ట్ అంట. మరి ఇది మేము ఎట్లా నమ్మాలిరా సాధు చెప్పు, ఎలా నమ్మాలి మాము? అంటే మా భగవద్గీత తప్పు పట్టేంత మేధావులేడు, వీటితో ఎంత మేధావి ఉందో మళ్ళీ మేము చూస్తాం కదా. ఇదే వీడియోలోనే మీరు మాట్లాడండి, మీ మాటలకి నా మాటలకి ఎంత జ్ఞానం ఉంది, ఎంత అజ్ఞానం ఉంది. మీరు పెద్ద సాధులు, వాళ్ళ బ్రహ్మకుమారులు, ఉమాదేవి మళ్ళా అంజలిదేవి, వాళ్ళు ఏజ్లో కూడా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు కదా. మీ అనుభవాలు ఎంత ఉన్నావో, మీ జ్ఞానం ఎంత ఉందో ఈరోజు నేను చూస్తాను. ఈ వీడియో ముగిసేలోపు ప్రేక్షకులారా ఒక నాలుగైదు భాగాలుగా ఈ వీడియో వస్తుంది. సో అంతవరకు చూస్తుండండి BHARAT ITIHAS YouTube channel. నేను మీ వెంకట్. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.